హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మనం ఖైరతాబాద్ బడా గణేష్ కాడికి లాస్ట్ దర్శనానికి అయితే పోవటం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఎల్బీ నగర్ టు మనము ఖైరతాబాద్ అయితే ఈ మెట్రో స్టేషన్ దిగి ఇగో స్టేషన్ పక్క నుంచే దర్శనానికి అయితే దారి పెట్టడం జరిగింది.
నేను
నేను హరీష్ భాయ్ అయితే ఇద్దరం అయితే ఇక్కడ కీస్ మిఠాయి కనిపించడంతో అయితే హరీష్ భాయ్ అయితే చిన్న పోరో లెక్క అయితే తీసుకుందామని ముందుగానైతే కలర్ గా కనిపించే ఈ మిఠాయిని అయితే తీసుకుందాం అనుకున్నాను.
చెప్పారు.
మళ్ళీ ఎందుకులే న్యాచురల్ గా వైట్ they తిందాం అన్నట్టుగా అయితే ఇగో వైట్ తీసుకోవడం అయితే జరిగింది. హరీష్ భాయ్ అయితే చూడండి చిన్న పిల్లల లెక్క ఎలా అసలు మొత్తం పీస్ పీసులు ఎలా బొక్కేడేస్తుండో అంతవరకే తినగలిగిండు.
మా ఫ్రెండ్స్
తర్వాత మొత్తం అది అంటడంతో వదిలేసిండు అని చెప్పొచ్చు. అంతలోనే నేను కూడా ఓపెన్ చేశాను. ఓపెన్ చేసినాక ఏం చేస్తామో తెలిసిందే కదా, మనమైతే డైరెక్ట్ తినడం అయితే జరిగింది. అలాగే ఒక 1 కిలోమీటర్ దర్శనానికి అయితే నడవటం అయితే జరుగుతుంది అన్నట్టు.
కానీ
చాలా క్యూ లైన్ అయితే చాలా చక్కగా చేశారని చెప్పొచ్చు ఏర్పాటు ఈసారి. ఏటకేలకి దర్శనం కాడికి అయితే మనం చేరుకున్నామని చెప్పొచ్చు. చూడండి జనాలు అయితే ఇలా లాస్ట్ దర్శనం కావడంతో అయితే ఫుల్ గా జనాలు వచ్చారని కూడా చెప్పొచ్చు. జనాలు అంటే కోపం రానివ్వకండి, అందరూ భక్తులే. పోలీస్ సిబ్బందులు కూడా చాలా సహకరిస్తారని చెప్పొచ్చు ఇక్కడ. ఇక ఇక్కడ చిన్న పెద్ద అనేది లేకుండా అందరూ బోట్లు అయితే ఇక్కడ హిందూయిజాన్ని అయితే చూపించడం అయితే జరుగుతుందని కూడా చెప్పొచ్చు.
ఫ్రెండ్స్
ఎప్పుడైతే మనం ఖైరతాబాద్ లోనే అయితే గుడి కాడికి అయితే వచ్చేసామని కూడా చెప్పొచ్చు. చూడండి మీరే. ఇక జనాలు అయితే ఇక్కడ ఫుల్గా ఇక్కడ క్యూ లైన్ తీసేయడం కూడా జరిగింది. ఎందుకంటే జనాలు ఎక్కువ రావడంతో లైన్ తీసేసి పక్క నుంచి కూడా కొంతమందిని తీసుకోవడం అయితే జరిగింది.
కానీ ఫ్రెండ్స్
ఒకసారైనా ఈ బడా గణేష్ని అయితే దర్శించుకోవాలన్నట్టుగా అయితే నేను అనుకున్నాను. ఏటకేలకు లాస్ట్ రోజు రావటం అయితే నాకు కళ కూడా నెరవేరిందని కూడా చెప్పొచ్చు.
చూస్తున్నారుగా
ఫ్రెండ్స్, ఎలా ఉందో బడా గణేష విగ్రహం అయితే మీరు ఇగో మన ప్రతి అంటే మీరు ఫస్ట్ నుండే చూసి ఉండొచ్చు.
కానీ
మరిన్ని వీడియోల కోసం మన channel like, share, comment, subscribe కూడా చేయండి. Thank you, love you all.